హలో నమస్తేనండి. ఈరోజు ఉదయం లేవంగానే వర్షం పడుతుంది. ఇది చూడండి, మా గని ఎలా కుర్చీలో పడుకొని ఉంది. అది బయట వదులుతాము ఉదయం, అది బయట వర్షం పడుతుందని చెప్పేసి కుర్చీలో పడుకుంది. గని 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 shake hand, shake hand, shake hand, shake hand, shake hand ఎలా ఇస్తుందో చూడండి. అది ఇక్కడ ఉంటుందండి, దాని ప్లేస్ ఇక్కడ. అదిగోండి ఎక్కి నుంచుంది. బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి. అదిగో పిల్లి వచ్చింది, పిల్లి వచ్చింది. అరు అరు అరు, పిల్లి వచ్చింది కానీ పిల్లి బయటికి వెళ్తుంది. పిల్లి వచ్చింది అనగానే బయటికి వెళ్తుంది. వెళ్ళు, బయటికి వెళ్ళిపో, పో. మా వారు టీవీ చూస్తున్నారు. ఇవి కూడా తీసి క్లీన్ చేద్దాం అనుకున్నానండి, సోఫా మీద కవర్స్, దివాన్ కాట్ మీద. ఈరోజు వర్షం పడుతుంది కదా, అందుకని ఎక్కడ ఆరేయాలో తెలియదని చెప్పేసి తీయలేదండి. రేపు ఎండ వచ్చినప్పుడు తీసి తీస్తానండి. ఇప్పుడే టీ టీ తాగేసాను. ఇంకా గిన్నెలు కడగాలి, ఇంకా ఇవన్నీ. ఇంకా మొన్న సరుకులు సర్దుకున్నానండి అర్మార్లో, ఇంకా అవి కూడా ఎలా సర్దుకున్నాను అంటే ఆ వీడియోలో చూపించానండి సరుకులు సర్దుకునే విధానం, అందుకని ఈరోజు చూపిస్తున్నాను. ఇంకా ఇక బాగా వర్షం పడుతుందండి, బాగా వర్షం పడుతుంది. మందార పూలు కూడా పూ నాలుగు ఐదు ఆరు పూసినాయి. అవి ఆనిక పూజ చేస్తారు, దేవుడికి కోసి పెడతారు. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.